ఎస్సీ ఎస్టీ సన్నకారు రైతుల కొరకు వెదురు సాగు చేయించే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని ప్రకాశం జిల్లా రాచర్ల APM రమేష్ అన్నారు. బుధవారం మీడియాకు ఒక ప్రకటన విడుదల చేసిన విషయం APM ఎస్సీ ఎస్టీలతో పాటు సన్నకారు పేద రైతులు కనీసం ముప్పై సెంట్లలో వెదురు సాగు కొరకు దరఖాస్తు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. గిద్దలూరు, రాచర్ల, అర్ధవీడులోని వెయ్యి మంది రైతులకు ఈ పథకం వర్తింపు చేస్తామని, వెదురు సాగు చేసేందుకు అటవీ శాఖ అధికారుల అనుమతి కూడా తీసుకోవాల్సి ఉంటుందని అన్నారు. ముప్పై సెంట్ల భూమిలో కేవలం నలభై మొక్కలు మాత్రమే నాటాల్సి ఉంటుందని, ఆ మొక్కలు కూడా సంబంధిత శాఖ నుంచి ఇప్పిస్తామని తెలిపారు. మూడు సంవత్సరాల వరకు ఎటువంటి ఆదాయం ఉండదని, నాలుగో సంవత్సరం నుండి వెదురు మొక్క పంట చేతికొస్తుందని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము మరియు ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ వాళ్ళు పేద రైతులకి, అంటే ఎస్సీ ఎస్టీ చిన్న సన్నకారు రైతులకి అదనపు ఆదాయం కోసం వెదురు సాగును తీసుకురావడం జరిగింది. వెదురు సాగు అనేది ఎవరైతే ఎస్సీ ఎస్టీ మహిళల్లో, అదేవిధంగా చిన్న సన్నకారు రైతులకి కనీసం ఒక ముప్పై సెంట్ల పొలంలో, అది పోడు భూమి అవ్వచ్చు, సాగు భూమి అవ్వచ్చు, లేకపోతే బీడు భూమి అవ్వచ్చు, ఆ కుటుంబానికి అదనపు ఆదాయం కింద కనీసం ఒక ముప్పై సెంట్లలో వాళ్ళు వెదురు సాగుని కింద తీసుకున్నట్లయితే దానికి సంబంధించి అదనపు ఆదాయాన్ని ఇవ్వడానికి ఆ కుటుంబానికి అవసరం ఉంటుంది. ఇది మన రాష్ట్ర ప్రభుత్వము మరియు ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు రాష్ట్రం మొత్తం మీద పది జిల్లాలలో ఈ ప్రతి జిల్లాకి వెయ్యి మంది రైతులను టార్గెట్గా పెట్టుకొని మన జిల్లాకు వచ్చేసరికి ప్రకాశం జిల్లాలో అర్ధవీడు మండలము, రాచర్ల మండలము, అదేవిధంగా గిద్దలూరు మండలాలకి కనీసం వెయ్యి మందిని నమోదు చేయాలని మనకి చిత్తూరు జిల్లా నందు శిక్షణ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా మనకు ఎవరైతే చిన్న సన్నకారు రైతులు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఫార్మర్స్ రైతులు ఉన్నారో వాళ్ళకి కనీసం ముప్పై సెంట్లలో తుల్డా అనే వెదురు మొక్కని ఇచ్చి సాగు కోసం ప్రోత్సహించడం జరుగుతుంది. ఇది ముప్పై సెంట్లలో మాత్రమే ఒక కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముప్పై సెంట్లలో అరవై మొక్కలు మాత్రమే నాటాల్సి ఉంటుంది. ఈ అరవై మొక్కలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ నుంచి మనం ఇప్పించడం జరుగుతుంది.